Hello all, welcome back to Sahasraspecial. ఇక ఇవాళ నేనైతే హ్యూస్టన్ వచ్చేసాను. ఇక్కడికి హ్యూస్టన్ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ మీనాక్షి అమ్మవారి టెంపుల్ని అయితే సందర్శించే వెళ్తారని అనుకుంటున్నాను. అందులోని భాగంగా నేను కూడా టెంపుల్కి వచ్చేసాను. ఇక ఆ టెంపుల్ యొక్క విశేషాలు ఏంటో చూసేద్దాం. ఈ టెంపుల్ అయితే one of the largest temple in America అన్నమాట. ఈ టెంపుల్ అయితే ఫైవ్ ఎకర్స్ ల్యాండ్లో అయితే కట్టారంట. ఇంకా ఈ టెంపుల్కి ఒక ఫోర్ ఎంట్రన్సెస్ అయితే ఉన్నాయి. మెయిన్ ఎంట్రన్స్లో అయితే మనకు రాజగోపురం అనేది ఉంటుంది. సో అక్కడే మనకు మిడిల్లో అయితే మనకు మీనాక్షి అమ్మవారు అయితే విగ్రహం అయితే ప్రతిష్ఠించారు. అక్కడ మెయిన్ టెంపుల్ అన్నమాట. ఇక నాలుగు ఈ ఎంట్రన్సెస్ అని చెప్పాను కదా, ఈ వాటిలో కూడా ఒక్కొక్క దేవుళ్ళని అయితే ప్రతిష్ఠించారు. లైక్ వినాయకుడు, మణికంఠ స్వామి, ఈ విధంగా అన్నమాట.
अगजाननपद्मार्कं गजाननमहर्निशम् अनेकदन्तं भक्तानामेकदन्तमुपास्महे। ॐ नमो विघ्नेश्वराय नमः।
సో ఇలా ఒక ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే మనకు ధ్వజస్తంభం అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఈ టెంపుల్ కట్టించేటప్పుడు మనకు ఆ గ్రనైట్ ఉంటుంది కదా, ఆ గ్రనైట్ని వీళ్ళు ఇండియా నుంచి తెప్పించారంట. వావ్, చాలా గ్రేట్ కదండి, ఇండియా నుంచి తెప్పించి కట్టడము అనేది. సో ఇంకా మిగతా ప్రోడక్ట్స్ లైక్ సిమెంట్ అలాంటివన్నీ యూఎస్లో ఉన్న ప్రోడక్ట్సే యూజ్ చేసి కట్టారు. బట్ మెయిన్ థింగ్ ఏంటంటే ఆ గ్రనైట్ ఒకటి ఇండియా నుంచి తెప్పించుకున్నారంట. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ మందిరం వచ్చేసి అమ్మవారి టెంపుల్. ఇక్కడే అన్ని పూజలు, ఇంకా అభిషేకాలు, అన్నప్రాసనలు, ప్రతి ఒక్క ఈవెంట్ అనేది ఈ హాల్లోనే జరిపిస్తారంట. ఇక నాతో పాటు మీరు కూడా దర్శనం అయితే చేసుకోండి. మనం లోపలికైతే వెళ్దాము. సో మనకు ఎదురుగా కనిపించేది మీనాక్షి అమ్మవారి టెంపుల్. ఇక పక్కనే మనకు అమ్మవారి అవతారాల విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. సో మనం కూడా చక్కగా దర్శనం చేసుకుందాం. ఇంకా ఇక్కడ మనకి రైట్ సైడ్లో అయితే మనకు ప్రసాదాలు అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మనకు కావలిస్తే మనం ఈ విధంగా వెళ్ళి తీసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే కొన్ని స్పెషల్ డేస్లలో ప్రత్యేకమైన పూజలు అయితే జరిపిస్తారు కదా. ఇక ఆ అమ్మవారి పూజలో పెట్టినటువంటి పట్టు వస్త్రాలను కూడా ఈ విధంగా కావాల్సిన వాళ్లకు అక్కడ టేబుల్ మీద ప్రొవైడ్ చేశారు. సో అవసరం ఉన్న వాళ్ళు అలా తీసేసుకోవచ్చు. సో విత్ ప్రైస్ ట్యాగ్ కూడా ఉంది ఇక్కడ.
మెయిన్ టెంపుల్ సెంటర్లో ఉంది కదా. ఇక అమ్మవారి దర్శనం అవ్వగానే నేను అలా బయటకు వెళ్తున్నాను. సో ఇది కూడా మొత్తం ఇన్సైడ్ ఆఫ్ టెంపుల్ స్పేసే. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ విగ్రహాలు వచ్చేసి మనకు నయన్మార్స్ అంటారంట. ఇక్కడ ఏంటంటే తమిళనాడులో శివ సాధువులు ఒక సిక్స్టీ త్రీ మెంబర్స్ ఉండేవాళ్ళంట. వాళ్ళు ప్రతిరోజు శివస్మరణ అనేది చేస్తూ ఉండేవాళ్ళంట. సో వాళ్ళ పేరు మీదుగా వాళ్ళకు ఈ విధంగా విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. సో వాటి డీటెయిల్స్ అన్నీ మనకి ఈ విధంగా విగ్రహాల వెనకాల అయితే మనకు ఫొటోస్ ఉన్నాయి కదా, సో వాటిలో అయితే మెన్షన్ చేశారు. ఇక ఇక్కడ నుంచి మనకు ఒక ఎంట్రన్స్ ఉంది. సో అక్కడ ఏంటంటే మనకు సపరేట్గా విఘ్నేశ్వరుడి విగ్రహము అండ్ అయ్యప్ప స్వామి విగ్రహాలు అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ ఏంటంటే మనకి ఈ అయ్యప్ప స్వామి టెంపుల్లో మనకి శబరిలో ఈ విధంగా పద్దెనిమిది మెట్లు అయితే ఉంటాయి కదా, సో అదే విధంగా ఇక్కడ కూడా ఒక ఎయిటీన్ స్టెప్స్ అయితే ప్రతిష్ఠించారు. సో మనకు ఇది స్పెషల్ డేస్లో అయితే ఓపెన్ ఉంటుంది అనుకుంటా ఆ గేటు, ఇప్పుడైతే క్లోజ్ ఉంది. సో మనం ఆ విధంగా చూడొచ్చు, బయట నుంచే క్లియర్గా కనిపిస్తుంది. అండ్ ఇంకొక ఎంట్రన్స్ లోపలికి వెళ్ళగానే మనకి Subrahmanya Swamy temple and Anjaneya Swamy and Radhakrishna, so ఈ విధంగా సపరేట్ టెంపుల్స్ అయితే మనకు కనిపిస్తాయి. సో ఈ విధంగా ఇదైతే ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ కదా, చాలా స్పేసియస్గా ఉన్నందువల్ల ప్రతి ఒక్క దేవుళ్ళకి ఈ విధంగా సపరేట్ టెంపుల్స్ అయితే కనిపిస్తాయి మనకి ఇక్కడ. ఇక ఇక్కడ ఈ మీనాక్షి టెంపుల్ అయితే మనకు ఫైవ్ ఎకర్స్ ల్యాండ్లో బిల్ట్ అయి ఉందని చెప్పాను కదా. ఇదైతే చాలా స్పేషియస్గా ఉంది. అయితే ఏంటంటే మనకి ఈ టెంపుల్లో పూజారులు ఉంటారు కదా, సో వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో ఇక్కడ ఈ టెంపుల్ ఆవరణంలోనే వాళ్ళకి ఇండివిజువల్ హోమ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. వాళ్ళు కూడా ఇక్కడే ఉంటారంట. అండ్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ స్పేస్ మొత్తము మనకు కొన్ని యాక్టివిటీస్ అంటే లైక్ హోమాలు, పూజలు, పెద్ద పెద్ద వ్రతాలు అలా చే జరిపించేటప్పుడు అయితే మనకి ఈ హాల్ యూజ్ చేస్తుంటారంట. అండ్ ఇక్కడ మనకి కొన్ని హాల్స్ కూడా సపరేట్గా కనిపిస్తూ ఉంటాయి. లైక్ మనకు ఏమైనా వెడ్డింగ్ అకేషన్స్ ఉన్నప్పుడు వాటికి సంబంధించిన ఈవెంట్స్ అన్ని ఒక హాల్లో, అండ్ ఇంకొకటి హెరిటేజ్ హాల్ అని, and cultural activity hall.
ఇదేంటి?
So ఈ విధంగా ఈవెంట్ హాల్స్ అయితే మనకు ఇక్కడ కనిపిస్తాయి. యూజువల్గా అందరికీ తెలిసిందే కదా మనకు రావి చెట్టు చుట్టూ తిరిగే ప్రదక్షిణలు చాలా మంచివని. ఇక ఇక్కడ మీనాక్షి అమ్మవారి టెంపుల్లో అయితే మనకు రావి చెట్టు కూడా ఉంటుంది. సో మనం దాని చుట్టూ కూడా ప్రదక్షిణలు చేసుకోవచ్చు. అమ్మవారి టెంపుల్ బ్యాక్ సైడ్ లో ఈ విధంగా కిడ్స్ కి అయితే ప్లే ఏరియా ఉంటుంది. సో దాని పక్కనే మనకు పికాక్స్ అయితే ఇలా కనిపిస్తూ ఉంటాయి. మేము వెళ్ళే టైంకి అయితే అక్కడ పికాక్స్ చాలా కనిపించాయి. దట్టు అవి పురివిప్పి మనకి ఇలా కనిపించడం అనేది చాలా బాగుంది. సో మేమైతే కొన్ని పిక్చర్స్ కూడా తీసుకున్నాము. అండ్ ఇక్కడ మనము కొన్ని హాల్స్ కూడా ఉన్నాయని చెప్పాను కదా ఇందాక. సో ఇక్కడ నేనైతే event hall and heritage hall ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇన్సైడ్ నేను ఇలా వీడియో తీసాను. అండ్ నెక్స్ట్ మేమైతే కెఫెటేరియాలో మంచి సౌత్ ఇండియన్ ఫుడ్ అయితే మేము తీసేసుకున్నాము, చాలా బాగుంది. అంతేనండి, ఈ విధంగా నేనైతే మీనాక్షి టెంపుల్ అయితే విజిట్ చేశాను. ఇన్ఫర్మేషన్ కూడా మీతో షేర్ చేసుకున్నాను. ఫైనల్లీ నా వీడియో ఏ విధంగా ఉందో మీరైతే కామెంట్ చేయండి. దానికంటే ముందు Sahasraspecial ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇక మీరెవరైనా హ్యూస్టన్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శ్రీ మీనాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళండి. పాజిటివ్ వైబ్స్తో తిరిగి రండి. ఓకేనా? Until then bye, see you in the next video.